ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం నందు నిన్న సుప్రీంకోర్టులోని ఏడుగురితో కూడిన ధర్మాసనం జస్టిస్ చంద్ర కూడా ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ పైన తీర్పు ఇచ్చిన అంశం పైన ABCD వర్గీకరణ సహజమే ఇవ్వాలని చెప్పి తీర్పు రావడంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 3 దశాబ్దాలుగా జరిగిన ఈ ABCD వర్గీకరణ ఉద్యమానికి న్యాయం జరిగింది, అన్న కల నెరవేరింది, మాదిగల ఆకాంక్ష నెరవేరింది. ఈ విధంగా ఎన్నో ఉద్యమాలు చేశాం. ఈ రోజు సుప్రీంకోర్టు వర్గీకరణ తీర్పుకు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఈరోజు తాడిపత్రి శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ వారియర్స్ టీం ఆధ్వర్యంలో ఈరోజు యల్లనూరు రోడ్డు మొదలుకొని పుట్లూరు రోడ్డు సర్కిల్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ కొనసాగింది. తదనంతరం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గజమాల వేసి తదనంతరం టపాసులు కాల్చుకొని కేక్ కటింగ్ చేసుకొని ఈ యొక్క ఎస్సీ ABCD వర్గీకరణ తీర్పును విజయోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మన అర్జనవాడ కాలనీకి చెందిన కోసి పరమేశ్వర్ ఆధ్వర్యంలో మరియు ఎమ్మార్పీఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీం ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తాడిపత్రి నియోజకవర్గ కో ఇన్ఛార్జ్ పుల్లయ్య అయిన నేను, టౌన్ అధ్యక్షులు రాజారత్నం, సీనియర్ నాయకులు పుల్లయ్య, పుట్లూరు మండలం మొదటి దశ ఉద్యమ నాయకుడు రంగభాస్కర్ పాల్గొని విజయవంతంగా ముగించుకోవడం జరిగినది. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!
సాధించాం, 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 సాధించాం.